హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ వచ్చేసి దొండకాయ ఉల్లికారం. దొండకాయ ఉల్లికారం టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దొండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ పద్ధతిలో చేస్తే చక్కగా తినేస్తారు. రైస్లోకి, పుల్కా, చపాతీ వంటి వాటిల్లో కూడా చాలా బాగుంటుంది. ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా పావు కిలో దొండకాయలను శుభ్రంగా కడిగి తీసుకోవాలి. దొండకాయలను శుభ్రంగా కడిగి తీసుకున్న తర్వాత మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే రౌండ్గా చిన్న ముక్కలుగా కట్ చేశాను. మీరు కావాలంటే పొడుగ్గా చీలికల్లాగా కట్ చేసుకోవచ్చు, లేదంటే మనం గుత్తి వంకాయ కట్ చేస్తాం కదండి గుత్తులాగా, ఆ విధంగా కూడా దొండకాయలు కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకుని కొద్దిగా వాటర్ని వేసుకుని స్టవ్ మీద ఉంచి ఉడికించుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ వేసేకండి, గ్లాసులో సగం వేస్తే సరిపోతుంది. దొండకాయలు ఈ విధంగా పొంగొచ్చేంత వరకు ఉడికించుకోవాలి. దొండకాయలు ఈ విధంగా ఉడికించుకోవడం వల్ల మనకి కర్రీ తొందరగానే అయిపోతుంది, ఆయిల్ కూడా తక్కువగా పడుతుంది. దొండకాయ కర్రీని ప్రిపేర్ చేయాలన్నప్పుడు దొండకాయలు ఈ విధంగా మనం ఫస్ట్ ఉడికించుకుని తర్వాత ఫ్రైగానైనా కర్రీగానైనా ప్రిపేర్ చేసుకున్నట్లయితే మనకి దొండకాయ అనేది తొందరగా ఉడికిపోతుంది. దొండకాయ ఫ్రై చేసేటప్పుడు దొండకాయలు కాస్త సమయం ఎక్కువే పడుతుంది చూడండి. అటువంటప్పుడు ఈ పద్ధతిలో ఉడికించుకుని మనం ఫ్రై చేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి. దొండకాయలు ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసేయండి. వీటిలోకి ఉల్లికారాన్ని ప్రిపేర్ చేద్దాం. లోకి కట్ చేసిన రెండు పాయలు ఉల్లిపాయ ముక్కలు, ఎనిమిది వెల్లుల్లి రేకలు, టూ టేబుల్ స్పూన్స్ కారం, ఫుల్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఫుల్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, చిన్న పిక్క చింతపండును వేసి కాస్త బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. ధనియాల పొడిని వేసాను, మీరు టూ టేబుల్ స్పూన్స్ ధనియాలని వేసుకోండి. మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా కాస్త బరగ్గా మిక్సీ పట్టుకున్నట్లయితే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఒక ప్యాన్లోకి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి మనం ముందుగా దొండకాయల్ని ఉడికించి పక్కన ఉంచాం కదండి, ఆ దొండకాయ ముక్కలను టేస్ట్కి సరిపడా సాల్ట్ను వేసి వేయించాలి. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఈ విధంగా మగ్గిన తర్వాత మనం ముందుగా ఉల్లికారాన్ని ప్రిపేర్ చేసాం కదండి, ఆ ఉల్లికారాన్ని వేసి ఒకసారి బాగా సమానంగా కలిసే విధంగా కలిపేసేయండి.
ఇంకా పావు టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసి ఒకసారి కలిపేసేయండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉండండి, లేదంటే మాడిపోయే అవకాశం ఉంటుంది. కర్రీలో వాటర్ వేయం కదండి, అందుకని మాడిపోకుండా మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుతూ ఉండండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కాస్త కరివేపాకును కూడా వేసి వేయించండి. ఉప్పు కారం ఒకసారి టేస్ట్ చూసి మీకు ఏదైనా తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు. దొండకాయ ముక్కల్ని చిన్నగా ఈ విధంగా కట్ చేసుకున్నామనుకోండి, తొందరగా ఉడికిపోతాయి, తినేటప్పుడు కూడా టేస్ట్ బాగుంటాయి. అదేవిధంగా పెద్ద సైజులో కట్ చేసామనుకోండి, తొందరగా ఉడకవు, తినేటప్పుడు కూడా కసుకుసులాడుతూ ఉంటాయి. నేను ఫస్ట్లో కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు పసుపు వేయడం మర్చిపోయానండి, అందుకే నేను చివరన వేస్తున్నాను, మీరు ఫస్ట్లో వేసుకోండి. కర్రీ ఈ విధంగా బాగా దగ్గరికి అయిపోయిన తర్వాత పైన కాస్త కొత్తిమీర తురుము వేసి ఒకసారి కలిపేసి స్టవ్ ఆపేసేయండి. దొండకాయ ఉల్లికారం రెడీ. దొండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ పద్ధతిలో చేస్తే దొండకాయని ఇష్టంగా తినేస్తారు. రైస్లోకే కాదండి, పుల్కా చపాతీ వంటి వాటిల్లో కూడా చాలా బాగుంటుంది. ఉల్లికారాన్ని ప్రిపేర్ చేసేటప్పుడు నేను చింతపండుని వేశాను కదండి, మీకు నచ్చకపోతే మానేసేయండి. ఎందుకంటే దొండకాయల్లో లైట్ పులుపు ఉంటుంది కాబట్టి పెద్దగా అవసరమే ఉండదు. పులుపుని ఇష్టపడేవారు వేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు మానేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.